Guys, big shocking update. రెండు అప్డేట్స్ ఉన్నాయి, రెండు చాలా ఇంపార్టెంట్ అయిన అప్డేట్స్. ఒకటి, Aysha మళ్ళీ రాబోతా ఉందా, తన హెల్త్ ఎలా ఉంది. సెకండ్, అసలు నిన్న జరుగుతున్న ఓటింగ్, ఇది వన్ డే ఓటింగ్ మాత్రమే, అండ్ అది శ్రీజ అండ్ మన భరణి గారిది. ఈ ఓటింగ్ అనాలిసిస్ బిగ్ బాస్ హౌస్కి సంబంధించి అఫీషియల్ ఓటింగ్లో ఎలా ఉంది అనేది రెండు ఈ వీడియోలో చెప్తాను అండ్ హింట్ కూడా ఇస్తాను. అఫీషియల్ ఓటింగ్ ఇంకా శ్రీజ అండ్ భరణి గారిది ఏమైందనేది ఈవినింగ్ లోపల అప్లోడ్ చేస్తాను, అంతవరకు వెయిట్ చేయండి. సరే, ఈ వీడియోలో అయితే Aysha గురించి, అసలు Aysha వస్తే భరణి ఆర్ శ్రీజ ఒకరే ఉంటారా ఏంటనేది మాట్లాడుకుందాం. సింపుల్గా అయిపోగొడతాను. లైక్ చేయకపోతే మాత్రం వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, సపోర్ట్ చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mister Pandu Mokshith Reviews. ఈ వీడియో ఏంటంటే అసలు బిగ్ బాస్ నుంచి వచ్చిన బిగ్గెస్ట్ అప్డేట్ ఏంటంటే Aysha మళ్ళీ రాబోతుంది. అది ఏంటంటే ఎలా అంటే చెప్తా వినండి. నిన్న నైట్ Ayshaకి బిగ్ బాస్ హౌస్ చాలా గుర్తుకొస్తా ఉందంట. చాలా సేమ్ శ్రీజ ఎలా అయితే అన్ఫేర్ ఎలిమినేషన్ అన్ఫేర్ ఎలిమినేషన్ చెప్పేసి ఏడవడం, ఒక వీడియో పెట్టడం ఎట్లయితే చేసిందో సేమ్ లైక్ Aysha అట్లా వీడియో పెట్టలేదు, కానీ బిగ్ బాస్ టీమ్ని అప్రోచ్ అయిందంట Aysha గారు. ఎక్కడి నుంచి? డైరెక్ట్ హాస్పిటల్ నుంచి అప్రోచ్ అయ్యారంట. సో తను బిగ్ బాస్ టీమ్కి అప్రోచ్ అయ్యి నాకు చాలా గుర్తుకు వస్తూ ఉంది, నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది మళ్ళీ రావడానికి అది అని చెప్తే బిగ్ బాస్ టీమ్ తనకి రెండు కండిషన్స్ పెట్టారు. అవి ఏంటంటే, వన్, సాటర్డే లోపు మీ హెల్త్ మొత్తం క్లియర్ చేసుకొని వస్తే కన్ఫామ్గా మళ్ళీ లోపలికి రాణిస్తాం అని చెప్పేసి. ఇంకో కండిషన్ వచ్చేసి, if in case Saturday లోపు రాకపోతే మళ్ళీ అసలు ఇంకో రీఎంట్రీ, వైల్డ్ కార్డ్ ఎంట్రీ లాగా మిమ్మల్ని తీసుకోము, ఇంకా ఇంకా అఫీషియల్గా మీరు ఎవిక్టెడ్ లాగా చెప్పారంట. సో ఈ రెండు అప్డేట్స్ కన్ఫర్మ్. బట్ Aysha మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా గుద్ది చెప్పిందంట, నేను వస్తా అని చెప్పేసి. తన హెల్త్ కూడా బిగ్ బాస్ టీం అడిగారంట, డాక్టర్స్తో మాట్లాడారంట. తన హెల్త్ కండిషన్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ తన హెల్త్ చాలా బాగుందంట. సో తను చెన్నై నుంచి వస్తే ఇంకో వన్ డేలో బిగ్ బాస్లోకి అడుగు పెట్టొచ్చు, సాటర్డేలో అడుగు పెట్టొచ్చు అని మనకు వచ్చిన బిగ్ బాస్ అప్డేట్. సో చూద్దాం తను హౌస్లోకి వస్తుందా రాదా. మీరేమనుకుంటా ఉన్నారు? Aysha వస్తే మంచిది అనుకుంటా ఉన్నారా లేదనుకుంటా ఉన్నారా? తన హెల్త్ కండిషన్ అయితే చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. సో తనకి సేమ్ లైక్ శ్రీజ లాగానే హౌస్ గుర్తుకు వస్తూ ఉందంట. తను తను చాలా ఇంట్రెస్టెడ్గా ఉందంట రావడానికి. So if it in case Aysha కానీ వస్తే శ్రీజ ఆర్ భరణిలో ఒక్కరు మాత్రమే ఉంటారు, ఇద్దరిని పెట్టే ఛాన్స్ అయితే అస్సలే ఉండదు. If it in case ఓట్లు పెట్టి మీరు ఇద్దరు కూడా ఉండొచ్చు అనే అర్హత ఉంది అని బిగ్ బాస్ టెస్ట్ ఇచ్చాడంటే చెప్పలేం. సో ఇద్దరు if it in case Aysha వస్తే ఒకరే ఉంటారు, లేదా Aysha రాలేదంటే ఇద్దరిని పెట్టే ఛాన్స్ కూడా ఉంది, భరణి గారు శ్రీజ ఇద్దరిని. సో చూద్దాం, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా అయితే Aysha మళ్ళీ అయితే రాబోతా ఉంది, ఈ సాటర్డే లోపు వస్తుంది.
రెడీగా ఉండండి ఆయిషా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ. If in case fans లేకపోయినా కూడా ఓకే, ఇది ఒక అప్డేట్, ఓకేనా? Sreeja and Bharani official voting, అసలు ఫ్యాన్ జోన్ అనే ఓట్ లిస్ట్లో మీరు ఓటేసారు కదా, దాన్ని అఫీషియల్ ఓటింగ్ నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మన అప్డేట్స్ మాత్రం ర్యాంప్ ఆడిద్దాం. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇన్ని అప్డేట్స్ ఇచ్చిన తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయకపోతే వర్త్ ఉండదు. So like, subscribe and comment. And ఎలా అనిపించింది మీకు ఈ రివ్యూ అప్డేట్? సో కామెంట్ చేయండి.